మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
ప్రస్తుతం మనం ఉంది పార్క్ హయత్ హోటల్ దగ్గర. యాక్చువల్లీ ఈ రోజు పార్క్ హయత్ హోటల్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. పూర్తిగా ఫస్ట్ ఫ్లోర్ లో మంటలు చెలరేగడం, ఆ దట్టమైన పొగ వ్యాపించడం, ఆ తర్వాత పార్క్ హయత్ కి సంబంధించిన హోటల్ సిబ్బంది టోటల్ గా అప్రమత్తమై అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో పూర్తిగా వాళ్ళు వచ్చి మంటల్ని ఆర్పే ప్రయత్నం అయితే జరిగింది. కానీ ఫస్ట్ ఫ్లోర్ లో ఒక్కసారిగా మరి షార్ట్ సర్క్యూట్ కారణమా ఇంకేదో కారణమా తెలియదు కానీ ఒక్కసారిగా మంటలు అంటుకోవడం, ఆ తర్వాత ఫస్ట్ ఫ్లోర్ కి కూడా వ్యాపించే క్రమంలో ఒక్కసారిగా ఆ అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చిన తర్వాత వాళ్ళు వచ్చి మంటలు ఆర్పేయడం అయితే జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఇప్పుడైతే నార్మల్ సిచ్యువేషన్ ఉంది. కానీ మనకు తెలుసు పార్క్ హయత్ హోటల్ అంటేనే వివిఐపీస్ చాలా మంది వచ్చి వెళ్తూ ఉంటారు కాబట్టి గెస్ట్లు కూడా ఇంటర్నేషనల్ గెస్ట్లు కూడా చాలా మంది వచ్చి వెళ్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ మనం చూడొచ్చు పూర్తిగా వివిఐపీస్ ఉండేటటువంటి ప్రాంతం ఇది. అండ్ మనం చూస్తే సన్ రైజర్స్ టీమ్ కూడా ఇక్కడే ఐపీఎల్ మ్యాచెస్ కూడా జరుగుతున్నాయి కాబట్టి ఈ ఐపీఎల్ కి సంబంధించిన టీం ఇక్కడే ఉండడం, భద్రతా పరంగా అన్ని చర్యలు తీసుకుంటున్నటువంటి క్రమంలో పూర్తిగా పోలీస్ బందోబస్తు కూడా ఇక్కడ ఆల్మోస్ట్ అలర్ట్ గానే ఉంటుంది అనుకోవచ్చు. ఎందుకంటే ఎస్ఆర్హెచ్ టీం పూర్తిగా ప్రాక్టీస్ సెషన్ లో భాగంగా అటు పొద్దున కావచ్చు సాయంత్రం కావచ్చు ఈ హోటల్ నుంచే బయటికి వెళ్ళి వస్తూ ఉంటుంది. అట్లాంటి టైంలో ఇదే హోటల్లో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో కంగారు పడినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక్కడ నుంచి ప్లేయర్స్ ని షిఫ్ట్ చేశారు అనేది ఒకటి చెప్తున్నారు, లేదు ఆ అంతా సెట్ రైట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు బానే ఉంది, ప్రాబ్లం ఏం లేదు కాబట్టి ఆ ఎస్ఆర్ఎస్ టీమ్ కి సంబంధించిన వాళ్ళు ఇక్కడే ఉంటారు అని రెండు వర్షన్స్ చెప్తున్నారు. యాక్చువల్లీ ఐపీఎల్ మ్యాచెస్ ఎప్పుడు జరిగినా సరే పార్క్ హయత్ హోటల్లోనే ప్లేయర్స్ అందరూ ఉంటూ ఉంటారు. Because VVIP suits ఏవైతే ఉంటాయో ఇందులో చాలా బాగుంటాయి అండ్ అన్ని వసతులతో ఉంటాయి కాబట్టి ఇక్కడే ప్లేయర్స్ ని అంటే పెద్ద పెద్ద వివిఐపీస్ ఎవరు వచ్చినా సరే ఇందులోనే బస చేస్తూ ఉంటారు. అండ్ ఎస్పెషల్లీ ఐపీఎల్ మ్యాచ్ కి సంబంధించి మాత్రం హైదరాబాద్ టీం మొత్తం కూడా ఇక్కడే ఉంటుంది. సో ఒక్కసారిగా మంటలు వ్యాపించాయన్న వార్త వచ్చిన తర్వాత ఎస్ఆర్హెచ్ టీం మెంబర్స్ అట్లాగే వాళ్ళ ఓనర్స్ కూడా పూర్తిగా అప్రమత్తమైనటువంటి పరిస్థితి. ఆరా తీశారు, హోటల్లో సిచ్యువేషన్ ఏంటి, ఇక్కడే ఉంచొచ్చా లేదంటే వేరే ప్రాంతానికి ఏమైనా షిఫ్ట్ చేయొచ్చా ప్లేయర్స్ అనేది కూడా పూర్తిగా ఆలోచించినట్టుగా కూడా చెప్తున్నారు. ఇప్పటికైతే హోటల్లో ఎట్లాంటి ప్రాబ్లం లేదు, చిన్నగా షార్ట్ సర్క్యూట్ అయింది కాబట్టి జస్ట్ ఆ మంటల్ని ఆర్పేశాం అనేటువంటి విషయాన్ని అయితే చెప్తూ ఉన్నారు. మనం చూడొచ్చు ఇక్కడ అంతా కూడా హ్యాపెనింగ్ వెరీ నార్మల్ గా కనిపిస్తోంది. కానీ రెండు మూడు గంటల క్రితం మాత్రం పూర్తిగా హడావిడి ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉండింది. మనం చూడొచ్చు రోడ్డుకి ఆపోజిట్ లో పోలీస్ కి సంబంధించిన పహారాన్ని కూడా మనం చూడొచ్చు. ఎస్ఆర్హెచ్ టీం వెళ్ళడం రావడం ఈ టూ టైమ్స్ కూడా పూర్తిగా పోలీసుల నిఘాలోనే ఆ ప్లేయర్స్ అందరూ బయటికి వెళ్ళడం రావడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి అందులో భాగంగా ఈ ఈ రోజు మంటలు అంటుకున్నాయి అన్నటువంటి వార్త వచ్చిన తర్వాత మాత్రం ఆ పూర్తిగా ఆ పోలీసులు కూడా అప్రమైన అప్రమత్తమైనట్టుగా కూడా మనకైతే స్పష్టంగా అర్థమవుతోంది. ఒకటి హ్యాపీయెస్ట్ news ఏంటంటే ఎలాంటి ప్రాబ్లం లేదు, ఇప్పుడు అంతా సక్రమంగానే ఉంది. ఇప్పుడు హోటల్లో మనం చూస్తే కూడా పొద్దున దట్టమైన పొగలు వ్యాపించి అసలు ఎంట్రన్స్ పూర్తిగా కనిపించలేదు. ఇప్పుడు మాత్రం అట్లాంటిది ఏమీ లేదు, నార్మల్ గా క్లియర్ గా అయితే ప్రస్తుతం అయితే హోటల్ దగ్గర ఆ హోటల్ ప్రాంగణం అయితే మనకైతే స్పష్టంగా కనిపిస్తోంది.